Hello అండి, నేను మీ Sirisha Vanapalli. Welcome back to Vanapallis Kitchen. ఈరోజు మన ఛానల్లో ఆంధ్ర స్టైల్లో అదిరిపోయే వంకాయ పులుసుని ఎలా చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది, పుల్ల పుల్లగా భలే ఉంటుంది అసలు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ పైన ఏదైనా ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 4-5 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ 3 దాకా ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకుని వాటిని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పడి దాకా కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇవన్నీ కూడా బాగా కలిసేలా కలుపుకుంటూ ఒక 4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలన్నమాట. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అవుతున్న ఉల్లిపాయ ముక్కల్లో మనం ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకొని ఈ పసుపు ఉప్పు కూడా బాగా ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టేలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు బాగా మెత్తగా పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీస్తే ఉల్లిపాయ ముక్కలు చూడండి ఇలా సాఫ్ట్గా ఫ్రై అయి ఉంటాయి. ఇప్పుడు దీంట్లోకి వంకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ దాకా వంకాయల్ని ఇలా ఉప్పు నీళ్ళలో వేసుకుని, అంటే కట్ చేసుకున్న తర్వాత ఉప్పు నీళ్ళలో వేసుకుంటే రంగు మారకుండా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలన్నీ కూడా మనం వాటర్ లేకుండా ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకోవాలి. నేను ఇక్కడ పొడుగు వంకాయల్ని ఇలా కట్ చేసుకొని వేసుకున్నాను కదా, మీరు ఈ రకమే కాదండి, అంటే వంకాయల్లో చాలా రకాలు ఉంటాయి కదా, మీరు దేంతో అన్నా ఇలా పులుసు పెట్టుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి, మళ్ళీ మూత పెట్టుకొని ఈ వంకాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఎలాంటి మసాలాలు పొళ్ళు కూడా వాడట్లేదు, జస్ట్ మా ఇంట్లో నేను ఎలా చేసుకుంటానో వంకాయ పులుసుని ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా ఉంది అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినా కామెంట్ చేసినా వీడియో కొంచెం రీచ్ ఎక్కువగా ఉంటుంది. వంకాయ ముక్కలు కూడా మంచిగా ఉడికిన తర్వాత ఇందులోకి 2 స్పూన్ల దాకా కారం వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు దాకా చింతపండు రసాన్ని వేసుకున్నాను. ఒక కప్పు చింతపండు రసం అంటే ఇక్కడ నేను కోడిగుడ్డు సైజున చింతపండుని నానబెట్టుకున్నాను ముందుగానే. అదంతా కూడా ఇలా రసం కింద చేసుకొని దీంట్లోకి వేసుకున్నాను. చింతపండు రసం కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు మంచిగా ఒకసారి ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. అలాగే నేను ఇక్కడ చిన్న బెల్లం ముక్క వేసుకుంటున్నాను. బెల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది జస్ట్ ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పులుసు అంతా కొంచెం దగ్గర పడేంత వరకు మరిగించుకోవాలి. చూడండి, ఆయిల్ ఇలా మంచిగా పైకి తేలింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుంటే ఆంధ్ర స్టైల్లో vankaya pulusu రెడీ అండి. వేడివేడి రైస్తో తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.